శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో JVS ఫంక్షన్ హాల్లో TDP ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న శ్రీ శక్తి సాధికారిత సమీక్ష సమావేశం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నారా బ్రాహ్మణి, ఆమె చెల్లెలు తేజస్విని, నందమూరి బాలకృష్ణ సతీమణి వసుంధరాదేవి గారు హాజరయ్యారు. జరిగిన ఈ కార్యక్రమంలో నారా బ్రాహ్మణి మాట్లాడుతూ నందమూరి కుటుంబానికి హిందూపురం ప్రాంతానికి విడదీయరాని అనుబంధం ఉందని, దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆనాటి స్వర్గీయ ఎన్టీ రామారావు, స్వర్గీయ హరికృష్ణ, నేటి ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ వరకు హిందూపురం ప్రాంతాన్ని ఎంతగానో అభివృద్ధి చేశారన్నారు. ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును సద్వినియోగం చేసుకునే విధంగా ఉండాలని, ఓటు వేసే ముందు అభివృద్ధి ఎవరు చేస్తారు, అభివృద్ధి ఎవరు చేయరు అన్న విషయం ఆలోచించి ఓటు వేయాలన్నారు. నందమూరి బాలకృష్ణ హిందూపూర్ నియోజకవర్గ అభివృద్ధి కోసం ప్రత్యేక దృష్టి కనబరుస్తున్నారని, ప్రత్యేకంగా తాగునీటి సమస్య తీర్చి మహిళలకు కష్టాలు తీర్చారని ఆమె పేర్కొన్నారు. ఇదే విధంగా విద్య, వైద్య రంగాలతో పాటు తమ సొంత ఖర్చులతో అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసి పేదలకు అన్నం పెట్టారని తెలిపారు. ప్రస్తుతం జరుగుతున్న ఎన్నికల్లో నందమూరి బాలకృష్ణకు మూడోసారి ఎమ్మెల్యేగా గెలిపించాలని ఆమె కోరారు. రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఖచ్చితంగా TDP అధికారంలోకి వస్తుంది అంటూ ఆమె తెలిపారు.
చేశారు. అదే కాకుండా దశాబ్దాలుగా ఉండే నీటి సమస్యని తీర్చడానికి గొల్లపల్లి రిజర్వాయర్ నుంచి డైరెక్ట్ గా ఒక పైప్ లైన్ వేయించి 200 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పైప్ లైన్ వేయించి మన నీటి సమస్య శాశ్వతంగా ఇక్కడి నుంచి తొలగించారు. ఇప్పుడు ఎంతో మంది దీనివల్ల మన హిందూపూర్లో బాగుపడుతున్నారు. అదే కాకుండా ఈ ప్రోగ్రాంలు నిజం చేయడానికి, ఈ ప్రాజెక్టులు నిజం చేయడానికి ఆయన పట్టుదలతో ఎంతో కృషి చేశారు. ఇదంతా నేను చూశాను. ఆయన సెక్రటేరియట్ వెళ్ళేవారు, అందరితో కలిసేవారు. ఈ ప్రోగ్రామ్స్ కి అప్రూవల్స్ కోసం చాలా కష్టపడ్డారు. చాలా కాంపిటీషన్ ఉండేది, ఎన్నో ప్రోగ్రామ్స్ ఉండేవి. నిధులు కేటాయించారు, నిధులు టైంకి విడుదల చేసేటట్టు చూశారు. అదే కాకుండా ముఖ్యంగా ఈ ప్రోగ్రామ్స్ కోసం, ఈ ప్రాజెక్టుల కోసం వర్కులు టైంకి చేసేటట్టు చూశారు. నాన్నగారు నిజంగా మీ అందరి కోసం, మా కుటుంబ సభ్యులందరి కోసం ఎంతో కష్టపడ్డారు, కష్టపడుతూనే ఉంటారు. ఇప్పుడు 2019-20లో మనందరికీ తెలుసు, ప్రతిపక్షంలో ఉన్నా కూడా నాన్నగారు ఎన్నో ప్రోగ్రాంలు చేయడం జరిగింది. అవునా కాదా?
కరోనా టైంలో ఎప్పుడైతే ఇక్కడ గవర్నమెంట్ ఆసుపత్రిలో మంచి సౌకర్యాలు లేవు, ఎప్పుడైతే మంచి ట్రీట్మెంట్, మంచి ఎక్విప్మెంట్ లేదు, ఆయన తన సొంత నిధులతో ఇక్కడ వెంటిలేటర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆక్సిజన్ యూనిట్లు కానివ్వండి, లేకపోతే ఎక్స్రే యూనిట్లు ఏర్పాటు చేశారు. శానిటైజర్ డబ్బాలు ఇవ్వడం జరిగింది, ఫేస్ షీల్డ్స్ ఇవ్వడం జరిగింది, ఎన్నో పనులు చేశారు. దానివల్ల ఎంతో మంది ప్రజల ప్రాణాలు కూడా కాపాడడం జరిగింది. అలాగే కాకుండా ప్రతిరోజు గ్రామీణ ప్రజలు ఎవరైతే ఇక్కడికి వస్తారో పని కోసం వాళ్ళకి నాణ్యమైన భోజనము కేవలం 2 రూపాయలకే అన్నా క్యాంటీన్ ద్వారా అందించారు. అవునా కాదా? ఇవన్నీ కాకుండా ప్రతి గ్రామానికి అభివృద్ధి చెందాలని ఆయన అందరి హెల్త్ బాగుండాలని ఉచిత వైద్య సేవలు కూడా మొబైల్ క్లినిక్ ద్వారా అందించారు. అవునా కాదా? బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ద్వారా మీ అందరికీ క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ చేశారు. అవునా కాదా? చేసి ఎవరికైతే చికిత్స అవసరమో హైదరాబాద్లో హాస్పిటల్లో ఆయన ఈ సేవలు అందించారు. అదే కాకుండా హెరిటేజ్ పలు సంస్థల నుంచి వారు కేటాయించిన సిఎస్ఆర్ ఫండ్స్ ని ఆయన తీసుకొచ్చి ఆ ఫండ్స్ ద్వారా ఎన్నో స్కూల్స్, ఎన్నో కాలేజీల్లో అభివృద్ధి ప్రోగ్రాంలు కూడా చేయడం జరిగింది. ఇవన్నీనే కాకుండా ప్రతిపక్షంలో ఉన్నా కూడా